పునరాగమనం నాటకం అద్భుత సమర్పణ. నాటిక రచయిత శ్రీ రొక్కాల గణపతిరావు గారికి, పాత్రధారణ చేసిన ఆకాశవాణి సిబ్బందికి పేరు పేరున అభినందనలు. 24వ తేదీ ఆరోగ్యమే మహాభాగ్యం శీర్షికన మధుమేహ వ్యాధిపై సంభాషణ ద్వారా కల్పించిన జాగృతి బాగుంది. వైద్య నిపుణులు డాక్టర్ ఆడారి పూర్ణిమ గారికి, శ్రీమతి ఇందిర గారులకు ధన్యవాదాలు. గాంధీ మార్గం శ్రీ రాంభట్ల నరసింహశర్మ గారి స్వరంలో బాగుంది. భానుమతి రామకృష్ణ గారి పాట పుష్పాంజలిలో వినిపించడం సంతోషదాయకం. మంచి మంచి కార్యక్రమాలు ప్రసారం చేస్తున్న ఆకాశవాణికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాం అంటూ వీరు ఇంకా మరికొన్ని విషయాల్ని ప్రస్తావించారు. 12వ తేదీ ఆదివారం జగద్గురు ఆది శంకరాచార్య వారి జయంతి సందర్భంగా నేటి మాటగా చెప్పిన మాటలు అద్భుతంగా ఉన్నాయి. భజగోవిందం వినిపించడం చాలా బాగుంది. ఆనాటి ఉదయ సమీరాల కార్యక్రమం పుష్పాంజలి అద్భుతంగా ఉంది. అలాగే 13వ తేదీ శ్రీమతి పప్పు పద్మావతి గారి వీణావాదనం, శ్రీ ధనవాడ ధర్మారావు గారి వాద్య సహకారం వీణులు విందు చేసింది. వారికి అభినందనలు. అలాగే శ్రీ విఎస్ఆర్ సోమయాజులు గారు చలం గారి గురించి చేసిన ప్రసంగం బాగుంది. 16వ తేదీ ఉపాధ్యాయుడు విద్యార్థుల తరగతి గది బోధనాంశం వృక్షో రక్షతి రక్షిత మూలాంశంగా పదండి ముందుకు నాటిక ప్రయత్నం బాగుంది, ప్రశంసనీయం. అలాగే పునః ప్రసారం చేసిన పరితపిస్తున్న పర్యావరణంలోని అంశాలు ఆచరించడం ప్రతి ఒక్కరూ తమ విధిగా భావించాలి. అలాగే 17వ తేదీ ఈ నెల శుక్రవారం శర్మ గారు పాత హిందీ చలనచిత్రాల నుండి మధుర గీతాలు వినిపించారు. వారికి ధన్యవాదాలు అని ఈ విషయాలన్నీ రాసిన వారు ఎవరు అంటే ఎం శంకర్, భీమసింగి, చిక్కెర కర్మాగారం, కుమరాం గ్రామం, జామి మండలం. ధన్యవాదాలండి. ఎంతో శ్రద్ధతో విని మరింత శ్రద్ధతో ఈ మెయిల్స్ పంపించినందుకు ఆకాశవాణి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత Seeapu Srinivasa Rao గారు, శృంగవరపుకోట, విజయనగరం జిల్లా నుంచి ఈమెయిల్ పంపించారు. స్టేషన్ డైరెక్టర్ గారికి నమస్కారం. మీరు ప్రసారం చేస్తున్న కార్యక్రమాలు చాలా బాగుంటున్నాయి. ఈరోజు ప్రసారం చేస్తున్న మధురిమలు అన్నారు. అది ఏ రోజు ప్రస్తావించలేదు. మధురిమ రోజు ఉంటుంది. ఆ కార్యక్రమంలో ప్రసారమవుతున్న పాటలు చాలా చాలా బాగుంటున్నాయి, మనసుకు హాయిని కలిగించాయి. మీకు అభినందనలు. ఆకాశవాణిలో పనిచేస్తున్న సిబ్బందికి అభినందనలు అని వారి యొక్క ఆనందాన్ని ఈమెయిల్ ద్వారా వ్యక్తం చేస్తున్నారు శ్రీనివాస్ గారు. నమస్కారం అండి మీకు.
తర్వాత మరో ఈమెయిల్. 21వ తేదీ ఉదయ సమీరాల కార్యక్రమంలో నేటి మాటలో యద్దనంపూడి సులోచనారాణి గారి నవలల పేర్లు పెట్టడంలోనే ఆమె శ్రద్ధ, ఆమె శైలి అద్భుతం, ఇటువంటి విషయాలు తెలియజేశారు. అలాగే జిఎస్ చలం గారి మాండలికాల గురించిన వివరణ బాగుంది. ఈ ప్రసంగం ద్వారా మాండలిక పదాల వాటి అర్థాల వివరణ జిజ్ఞాసులకు ఎంతో ఆసక్తి కలిగించింది. వారికి ఆకాశవాణికి కృతజ్ఞతలు. అలాగే 22వ తేదీ ఉదయ సమీర కార్యక్రమంలో నేటి మాటగా వేటూరి గారి సాహిత్య ప్రతిభను వివరిస్తూ చక్కటి మాటలతో అందించారు. రామభట్ల నరసింహశర్మ గారికి అలాగే ఆకాశవాణికి మా కృతజ్ఞతలు అంటున్నారు కేవీవి సత్యప్రసాద్ గారు, మారేడుపాక నుంచి. సత్యప్రసాద్ గారు, మీ అభిప్రాయం పంపించినందుకు, మీ స్పందన మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి మీకు. మరో ఈమెయిల్ ఇది పంపించిన వారు సీరాపు వసుంధర చార్వాక్, అమజూర్ శ్యామ్ శౌర్య, శిరీష, శృంగవరపుకోట గ్రామం నుంచి. ఆకాశవాణి డైరెక్టర్ గారికి నమస్కారాలు. 23వ తేదీ ఉదయ సమీరాల కార్యక్రమంలో పునః ప్రసారం చేసిన నోరు జారితే నాటిక చాలా బాగుంది. రచయిత శ్రీ తొత్తడి గణపతిరావు గారికి, నటీనటులకు అభినందనలు. ప్రసారం చేసిన మీకు అభినందనలు అని తెలియజేస్తున్నారు. ధన్యవాదాలండి మీకు. తర్వాత మనం ప్రసారం చేసే ఇంగ్లీష్ కార్యక్రమాలకు సంబంధించి సత్యనారాయణ గారు ఇంగ్లీష్లోనే ఒక ఉత్తరం రాసి పంపించారు. ఈ నెల 6వ తేదీన రాత్రి 9:30 క్లైమేట్, వాతావరణానికి సంబంధించిన విషయాలు, వాతావరణంలో వస్తున్న మార్పుల గురించి ఇంగ్లీష్ ఉపన్యాసాన్ని మనం ప్రసారం చేయడం జరిగింది. అది బాగుంది అని తెలియజేస్తూ ఆకాశవాణికి అభినందనలు తెలియజేస్తున్నారు సత్యనారాయణ గారు. ధన్యవాదాలండి మీకు. తర్వాత ఇంకా మరికొన్ని ఉత్తరాలు ఉన్నాయి. ఆళ్ల గోవింద్ గారు మళ్ళా వీధి అనకాపల్లి నుండి రాస్తున్నారు. ప్రతిరోజు ఉదయం నేటి మాటలో అనేక మంది సంఘ సేవకులు, దేశ నాయకులు, మేధావుల జీవిత విశేషాలు తెలియజేయటం మాకు ఆనందాన్ని ఇస్తుంది. అలాగే 16వ తేదీన ప్రసారం చేసిన పదండి ముందుకు నాటిక బాగుంది. తర్వాత 17వ తేదీ ఆరోగ్యమే మహాభాగ్యం శీర్షికన డాక్టర్ రాధాకృష్ణ గారితో ఇందిర గారి ప్రసంగం పరిచయం చాలా బాగుంది. ఆరోగ్య సూత్రాలు శ్రోతలకు ఉపయోగపడేలాగా మంచి విషయాలు తెలియజేశారు. పుష్పాంజలి కార్యక్రమంలో భక్తి గీతాలు బాగుంటున్నాయని తెలియజేస్తున్నారు. చాలా సంతోషం అండి మీ అభిప్రాయాన్ని మాతో పంచుకున్నందుకు. తర్వాత మరో ఉత్తరం, కొండా సత్యనారాయణ గారు, తెలుగు తల్లి.